హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు lalithatripurasundharidevi అమ్మవారి అవతారం అండి. ఈరోజు నేను చేస్తున్న నైవేద్యం వచ్చి గారెలు అనమాట. టమాటా పచ్చడి మా వాళ్ళకి ఇంకా చేసి పక్కన పెడుతున్నాను. ఒకేసారి గారెలు స్టార్ట్ చేద్దామని ముందుగా పప్పు కడిగి పక్కన నానబెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఓకేనా. ఇంకా పప్పు కడిగి దాన్ని వేసేసాను అనమాట. తర్వాత ఇంకా దానిలో ఇంకేమీ వేయలేదండి, వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు గారెల్లోకి. జస్ట్ అలా మిక్సీ పట్టి ఇదిగోండి కొంచెం తినే సోడా యాడ్ చేసుకున్నాను. ముందు అమ్మవారికి గారెలు వేసేసి నైవేద్యం కింద, తర్వాత మిగతా మా వాళ్ళకి ఉల్లిపాయ కరివేపాకు అవి పక్క కడిగి తురుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి నేను ఇలా వాటర్తో వేయడం నాకు అలవాటు అయిపోయింది అనమాట. గారెలు రెడీ చేసుకున్నాను. అదిగోండి ఒక చిన్న టీ గ్లాస్తో వాటరు, ఒక పేపరు. ఇదిగోండి ఈలోపు ఆయిల్ కూడా వేడి చేసుకుంటున్నాను. సారీ, డిస్ప్లే సరిగ్గా రాలేదు ఏమనుకోవద్దు గైస్. ఇంకోండి ఇంకా గారెల్లోకి అమ్మవారికి అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళకి ఇలా కలిపేసాను అనమాట. ఇంకా మా వాళ్ళకి వేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, చక్కగా పిల్లలు కూడా మంచిగా తింటారు టమాటా పచ్చడి కాంబినేషన్తో. అంటే ఈరోజు పూజ కూడా చాలా మంచిగా జరిగిందండి. ఇదిగోండి సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అరటిపళ్ళు తాంబూలం పెట్టుకున్నానండి, ఎందుకంటే నేను శనివారం పూజ కూడా చేస్తున్నాను కదా. ఇది నాలుగో శనివారం అన్నమాట. నేను శనివారాలు ప్రత్యేకంగా కాదు, జస్ట్ దీపారాధన చేస్తాను, ఎందుకంటే నాకు ఆ వ్రతం అయితే తెలియదు అనమాట, వెంకన్న వెంకటేశ్వర స్వామిది. సో అందుకే సింపుల్గా నాకు తెలిసినట్టు ఇలా పూజ చేసుకుంటున్నాను. ఏడు శనివారాల్లో నాలుగు శనివారాలు అయిపోయినాయి ఈ రోజుతో. ఇదిగోండి ఇంకా సో తులసమ్మ దగ్గర కూడా చిన్న దీపం పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్లో నా పిక్స్ యాడ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye. అలాగే మా ఛానల్లో కొంచెం లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి గైస్.